అయితే కాకపోతే ఏంటంటే చైతు గురించి నాగార్జున గారు ఒక మాట అన్నారు, నాకు మా నాన్నగారు గుర్తొచ్చారు, ఇవన్నీ కూడా చైతు యాక్టింగ్ పర్ఫార్మెన్స్ చూస్తూ ఉంటే నాన్నగారు కనిపించారు అని చెప్పేసి ఆయన ఒక కాంప్లిమెంట్ ఏదైతే ఇచ్చారో అది చాలా మామూలు చిన్న కాంప్లిమెంట్ కాదు.
హ్మ్. అవునండి.
సో అంత మీరు సృష్టించినటువంటి ఒక కథానాయకుడుగా చైతు ఆ కథానాయకుడి పాత్రలో యాక్ట్ చేశాడు. అలాగే మీరు సృష్టించినటువంటి సత్య పాత్రలో sai pallavi చేసింది. అలా మీరు మీ సృష్టించిన పాత్రలు తెర మీద చూసుకుంటున్నప్పుడు కలిగేటువంటి ఒక ఆనందం ఏదైతే ఉందో, ఎందుకంటే కార్తీక్ తీడా అనే ఒక పేరు జనాలకు అందరికీ ఈ సినిమా ద్వారానే పరిచయం అయిందని అనుకోవాలి.
అవును.
సో అది అది ఎలాంటిది అంటే మీ తల్లిదండ్రుల దగ్గర నుంచి కానీ మీ ఊరు వాళ్ళ దగ్గర నుంచి కానీ వచ్చినటువంటి స్పందన, ఇమీడియట్ రెస్పాన్స్ ఎలా అనిపించింది మీకు?
వాళ్ళకి కూడా ఏం అర్థం కావట్లేదు సార్. ఎందుకంటే సినిమా రావడం, తీయడం, హిట్ అవ్వడం, వంద కోట్లు రావడం.
అమ్మా నాన్నలకా
సో ఏమంటారు వాళ్ళు అలానే ఆహ్,
మన మనోడేనా ఇదంతా చేసింది, మన కథ ఇచ్చింది మనోడేనా?
<laughs> అంటే కొంచెం అవస్థ వాస్తవానికి కొంచెం దూరంగా ఉంటాయి కదండీ ఈ ఈ ఈ ఈ థింగ్స్.
<laughs> అవును, ఇది నిజమేనా అసలు జరిగిందంత నిజమేనా ఇది?
ఆ! వంద కోట్లు రావడం ఏంటి? ఇంత పెద్ద హిట్ అవ్వడం ఏంటి? ఆహ్, టీమ్ టీమ్ అందరూ ఊరొచ్చి సక్సెస్ మీట్ పెట్టడం ఏంటి? లేదంటే ఆహ్, ఏమంటారు ఇంత పెద్ద ఆహ్, సినిమా ఇంత పెద్ద ప్లాట్‌ఫార్మ్‌లో ఆహ్, అంటే రైటర్‌గా రికగ్నైజేషన్ గాని నాకు తెలిసి ఈ ఈ అంటే ఈ మధ్య కాలంలోనే కొంచెం ఆహ్, మంచి రికగ్నిషన్ వచ్చిందని నేను అనుకుంటున్నాను సార్. అంటే కొంచెం అంటే కొంచెంలో కొంచెం అయినా కూడా ఆడు ఓకే.
ఖచ్చితంగా
ఒకడున్నాడు. ఆహ్, దానికి ఒకడు ఎవడో కథ రాసాడు. ఆడెవడో పోనీ తర్వాత విషయం పేరు ఊరు. ఎవడో రాసాడంట. ఆ అంట అనేది ఎక్కడో కొంత గొప్ప ఉందని నాకు ఆహ్, అనిపిస్ అనిపించిందండి.
అంటే వాళ్ళు వాళ్ళు ఎలా express చేశారు, వాళ్ళ వాళ్ళ సంతోషాన్ని మీతోటి ఎలా పంచుకున్నారు?
They are happy అండి. They are happy. ఇప్పుడు ఇంకా ఆళ్ళు ఇప్పుడు అంటే అదే సార్ అదే ఏమంటారు అది ఒక ఏదో ఉంది. మనం ఇంతవరకు సినిమా
ఇప్పుడు మీ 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 శ్రీకాకుళంలోనే ఉందా మీ బట్టల దుకాణాలు?
యాహ్! యాహ్! శ్రీకాకుళంలోనేనండి స్టిల్ ఇంకా నేను.
ఓకే.
సో అదే అంటారు ఇప్పుడు మనం ఒకటి ఏది చేయనంత వరకు ఎవరు ప్రెషర్ పెట్టరు. అంటే ఏంటి నువ్వు ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు అని అడగరు. వన్స్ ఒకటి చేసిన తర్వాత నెక్స్ట్ ఏంటి అనే దానికి ఎక్కువ ప్రెషర్ ఉంటది.
అవును.
ఆ! సో ఇప్పుడు everyone is putting pressure what next, ఏది నెక్స్ట్.
ఓకే.
హ్మ్. అంటే మా టీమ్ మెంబర్స్ దగ్గర నుంచి మా ఫ్రెండ్స్ అయిపోయింది.
ఇది అయిపోయింది,
వా అదే అదే ఆ, అయిపోయింది.
thandel అని ఒక కథ వచ్చేసింది,
What next అనే దాని మీద ఎక్కువ వాళ్ళ వాళ్ళ ఎక్స్ప్రెషన్ కానీ వాళ్ళ ఫీలింగ్స్ కానీ అడ్రస్ చేస్తున్న విషయాలు అవేనండి.
ఇప్పుడు వాళ్ళ ఫోకస్ అంతా అది ఉంది.
ఆ, అదేనండి నా ఫోకస్ కూడా అదే అదే ఉందండి.
ఇక
సో నాకు ఆ, తొందరగా దీన్ని క్యాష్ చేసుకొని కథలు ఫాస్ట్గా ఎక్కించేసి ఆన్ బోర్డ్ చేసేద్దాం అనే మూడ్లోనైతే లేనండి. మంచిగానే ఇస్తే హ్మ్, ఇంతకంటే ఇంకా మంచి కథలు, ఇంకా మంచి సెటప్‌లు, ఇంకా మంచి స్కేల్ ఉన్న కథలు, మంచి జోనర్స్, ఒక జోనర్‌కి ఒక జోనర్ సంబంధం లేకుండా చెప్దాము. సో, రైటర్‌గా ఫస్ట్ వెరీ స్ట్రాంగ్ ఉంటాయి, ఉంటాయి కదా సార్.
ఆల్రెడీ ఉండుంటే మీ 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 దగ్గర ఉండుంటాయిగా కొన్ని ప్లాట్స్ ఉంటాయిగా, లైన్స్ ఉండి ఉంటాయి.
యాహ్! యాహ్! ఉన్నాయి రాసుకుంటున్నాం. యాహ్! అండి.
హ్మ్. అంటే యాక్చువల్‌గా మీరు ఇందులో డైరెక్షన్ డిపార్ట్మెంట్‌లో కూడా పనిచేశారు కాబట్టి.
సో, నెమ్మ నెమ్మ యాహ్! అండి. కృష్ణ the great Krishna Vamsi గారు మా గురువు గారు.
అవును. మరి కృష్ణవంశీ గారి శిష్యుడు మీరు.
సో యాహ్! అవునండి.
ఖచ్చితంగా నెక్స్ట్ స్టోరీనే మీ డైరెక్షన్‌లోకి తీసుకురావాలన్న ఆలోచన లేదా?
అంత్ అంత ఇంకా అంత స్థాయి ఇంకా నాకు రాలేదండి.
ఓకే.
కృష్ణవంశీ గారు మన కథని యాక్సెప్ట్ చేసే అంత రైటింగ్.
కృష్ణవంశీ గారు కాదు నేననేది.
యాహ్! యాహ్! అండి.
మీరే మీ డైరెక్షన్‌లోనే.
నా డైరెక్షన్ ఇప్పుడప్పుడే అసలు ఆలోచన లేదండి. ఎక్స్‌క్లూజివ్‌గా ఆహ్, రైటింగ్ మీదే ఉన్నాను.
హ్మ్. హ్మ్.
రైటింగ్ మీద తప్ప వేరే డీవియేషనే లేదండి.
ఒక డైరెక్షన్ మీద లేదు Present.
Only writing. Right now only writing.
ఆ! Okay. చూద్దాం, ఫ్యూచర్‌లో చూద్దాం అన్నట్లుందా?
And ఆ! డెఫినెట్‌లీ డైరెక్షన్ అయితే చేయాలండి. But not as of now.
అయితే ఇప్ ఇప్పుడు మీరు డైరెక్షన్ డిపార్ట్మెంట్‌లో అయితే పని చేయట్లేదు కదా!
లేదు లేదండి.
కంప్లీట్‌గా రైటింగ్ మీదే ఉన్నారు.
కంప్లీట్‌లీ రైటింగ్ అండి. స్టోరీస్ మీదే ఉన్నాను.
ఇండిపెండెంట్‌గానే ప్లా ప్లాన్ చేస్తున్నారు అన్నీ కూడా.
యాహ్! అవునండి.
మీ స్క్రిప్ట్‌లన్నీ కూడా.
అవునండి. యాహ్! అవునండి.
వేరే ఏ డైరెక్టర్‌తోనో.
యాహ్! అంటే వేరే ఏ డైరెక్టర్ మనల్ని అడగలేదు.
హ్మ్.
అందుకనే మన కథలే వర్క్ చేసుకుంటున్నాం. మన కథలే ట్రై చేసుకుంటున్నామండి.
హ్మ్. ఎందుకంటే మీరు ఈ ఆఫీస్ మెయింటైన్ చేయటం అనేది చిన్న విషయం కాదు.
ఆ! ఆ!
ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నారు మీరు? ఇప్పుడు వచ్చి ఇప్పుడే వచ్చారు. జస్ట్ ఒక బడ్డింగ్ రైటర్ అనుకోవాలా?
యాహ్! అండి.
ఎలా మీ ఎలా సాధ్యం అండి?
ఏముందండి, ఇంట్లో వాళ్ళ మీద చెయ్యేస్తాం. ఇంట్లో వాళ్ళ మీదే చెయ్యేస్తున్నాం.
అంతేనా?
ఇంట్లో వాళ్ళ మీదే చెయ్యేస్తనే ఉంటాం.
ఆ!
సో, ఆ బర్డెను, ఆ టెన్షను తీసుకుంటే ఆహ్, అవి కూడా తీసుకుంటే కొద్దిగా అంటే లక్కీగా I have very supportive parents అండి.
ఆ! అదంతా వాళ్ళు చూసుకుంటారా? ఆ! ఓకే.
సో, ఆ విషయంలో నేను ఆ ఒక్క విషయంలో మాత్రం వెరీ లక్ కింద నేను ఫీల్ అవుతాను. అంటే ఇంత మంచి పెద్ద సినిమా
అంటే మీకు ఆ భరోసా ఇచ్చేసారా అమ్మానాన్నలు? ఇక మీరు నువ్వు మంచిగా చేసుకోరా, నువ్వు డబ్బు గురించి ఆలోచించొద్దు అనే భరోసా లభో లభించిందా మీకు?
నా చేసుకో డిస్ ఆ! అదే. అంటే ఈ టెన్షన్స్ ఈట్లి కోసం ఆలోచించొద్దు. నువ్వు ఏం చేసినా దీనికంటే ఇంకా బెటర్‌గానే వచ్చేలా చెయ్యి.
హ్మ్.
చెయ్యకపోయినా పర్వాలేదు. నువ్వేమి నువ్వేం చేసి చేసేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
చేస్తే దీనికంటే మంచిది చెయ్యి.
హ్మ్.
లేదంటే చెయ్యొద్దు అని చెప్పారు.
హ్మ్.
అండ్ వాళ్ళది అదే ఉద్దేశం. నాది అదే ఉద్దేశం అండి. చేస్తే మంచిగా చేద్దాం. లేదంటే పర్వాలేదు అనే ఉద్దేశంలోనే ఉన్నానండి.
హ్మ్. ఇంతకీ thandel కథకి సంబంధించి మీ గురువు గారు ఏమని ఆశీర్వదించారు?
హ్మ్. ఆహ్, హ్మ్.
ఏం కాంప్లిమెంట్ ఇచ్చారు?
పోన్లేరా బాబు గట్టెక్కేసావు అని అన్నారండి.
ఆ! <chuckles> అన్నారా?
అంతే. ఆ!
ఏది రిలీజ్ తర్వాత? మూవీ రిలీజ్ తర్వాత?
నా రిలీజ్ తర్వాత, రిలీజ్ తర్వాత రొం రిలీజ్ నేను, నేను ఎవ్రీ వీక్ వన్స్ కలుస్తూనే ఉంటానండి.
ఆ! వెళ్లి కలిసారా? వెళ్లి కలిసారా?
అంటే ఆహ్, ఏమంటారు వెరీ గుడ్ రిలేషన్‌షిప్ అండి.
హ్మ్. ఆ!
అంటే <smacks lips> మామూలుగా ఆ!
గురు శిష్య సంబంధం.
ఆ!
హ్మ్.
నేనంటాను అంటే మనం ఇంటి నుంచి ఆఫీస్ నుంచి బయటికెళ్ళినప్పుడు మనం అంటే సినిమా యాస్ ఎ సినిమా వాడిగా మనం రకరకాల పనుల మీద వెళ్తాం. ఏదో పని మీద వెళ్తాం.
హ్మ్.
ఇదేదో పని అవ్వాలనే వెళ్తాం.
హ్మ్.
నేను ఒక ఏ పని లేదు అంటే అసలు ఏ పని లేదు. దీనివల్ల మనకు అంటే మనం అనుకుంటాం కదా సార్, ఉపయోగం ఉపయోగం ఉంటది. ఇప్పుడు మనం వెళ్తే అదొక ఉపయోగం. ఇప్పుడు అక్కడికెళ్తే అక్కడ. సో, ఏ ఇంటెన్షన్ లేకుండా ఇప్పుడు వెళ్తున్నాం అంటే ఏ ఉపయోగం, ఏ సంబంధం లేదన్నట్లుగా బయటికెళ్తున్నానంటే అది వంశీ గారి ఇంటికే.
అదే మైండ్‌లో అదేం ఉండదు. హ్మ్. అంతే.
బ బండి బండి స్టార్ట్ అవుతది. ఎందుకు వెళ్తున్నాం? దీనివల్ల మనకి లాభం ఏంటి? ఇదేంటి? ప్లస్ ఏంటి? మైనస్ ఏంటి? ఎంత ఏ ఆలోచన లేకుండా ఎళ్ళే ఇంటికి ఆ ఆ ఇంటికేనండి.
ఏ ఆలోచనలు ఉండవు అప్పుడు. ఓకే.
మనం మనం మిగతాది ఏదైనా కూడా మనం ఏ- ఏదో ఒక ఆలోచనతోనే మనం బయటికి వెళ్తాం. బయటికి వెళ్ళామంటే
ఎందుకని ఆయ- ఆయనతోటి మీకు అంత మీ ఆయన అంటే మీకు ఎందుకు అంత అభిమానం?
ఆబ్వియస్లీ చాలా మంచి అభిమానం అండి. అంటే నాకు తెలిసి నాకు కొంతమందికి తెలుసు కృష్ణవంశీ గారు అంటే ఆ, ఎంత అభిమానం.
హ్మ్.
అండ్ ఆయనతో జర్నీ అంటే మీరు ఇందాక ఇందాక మీరు అన్నారు కదండి, కార్తీక్ అనే వ్యక్తి ఈ అంటే తండేలతో తెలియడం జరిగింది, అంతకుముందు అతను ఎవరో తెలియదని.
హ్మ్. ఎన్ని ఎన్ని సినిమాలు పనిచేసి
అంతకుముందు కార్తీక్ అనే వ్యక్తి ఎవరు అంటే కృష్ణవంశీ గారి అసోసియేట్, కృష్ణవంశీ గారి ఏడి అనేదే తెలుసండి.
అనేది ఇండస్ట్రీ ఇండస్ట్రీలో హ్మ్.
ఇండస్ట్రీలో తెలిసిన వాళ్ళందరికీ ఆ, నేను కృష్ణవంశీ గారి నేమ్ కార్డుతోనే తెలుసు అందరికీ,
ఓకే. కృష్ణ కృష్ణవంశీ గారి ప్రొడ్యూసర్ అంటే కృష్ణవంశీ గారి శిష్యుడు అని మాత్రమే.
అని మాత్రమే తెలుసండి.
ఓకే. సో, కాబట్టి మీరు ఆ గురువు అనేటువంటి అరే గురు శిష్య సంబంధం ఉంది మీ మధ్య.
ఆ, అవునండి అవునండి అవునండి.
హ్మ్. ఆహ్, ఆహ్, గురు శిష్య ఉంది అందు ఉంటది. కానీ ప్రియమైనటువంటి శిష్యుడు అనుకోవచ్చా ఆయనకి మీరు?
చాలా మంది ఉంటారండి ఆయనకి ప్రియమైన శిష్యులు చాలా మంది ఉన్నారు.
ఆయన ఉంటారు. ఆ!
అంటే లైక్ ఇప్పుడు నందిని రెడ్డి గారు కావచ్చు, వాసు, చాలా ఆ, చాలా మంది చాలా మంది ఉన్నారు.
ఆల్రెడీ డైరెక్టర్లు అయిపోయినోళ్ళున్నారు.
సో అందరూ ప్రియ శిష్యులే, బట్ ఒక్కొక్క స్టేజ్ లో ఒక్కొక్కరు ఆ, ఆ స్పేస్ లో ఉంటారు కదండి. నేను ఒక స్పేస్ లో ఆ, మంచి జర్నీ చేశానండి.
హ్మ్. అదే. కాబట్టి ఆయన హ్మ్.
సో వెరీ గ్రేట్ జర్నీ అండి. నేను లిటరలీ నేను నేను చేసిన జర్నీ లైబ్రరీతో చేశాను.
ఓహో!
యా, ఆబ్వియస్లీ కదండి.
ఆయన ఒక లైబ్రరీ. అదే. నడిచే సినీ గ్రంథాలయం అనుకోవచ్చా?
యా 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 అంతేనండి.
అదే. హ్మ్. ఎన్ని సినిమాలు వర్క్ చేశారు? ఎన్ని సంవత్సరాలు చేశారు?
ఓ, నక్షత్రం సినిమాకి చేశానండి.
హ్మ్.
బట్ రైటింగ్ జర్నీ కావచ్చు, బట్ ఆయన కూడా పట్టణ అంటే అంత ఈజీగా ఏది పడితే అది స్టార్ట్ చేయరు కదా.
అవును.
సో రైటింగ్ ప్రాసెస్ కానీ అన్నీ ఆయనకు అనుకూలంగా ఉంటాయి కానీ ఆయన దిగరు. సో రైటింగ్ ప్రాసెస్లో కానీ వీటితో కానీ మోర్ ఓవర్ అంటే సినిమా జర్నీ కంటే అండి పర్సనల్ జర్నీ మోర్ ఎక్కువ అండి వంశీ గారితో.
ఆయనతోటి మీకు.
యా యా అండి.
ఓకే.
అంటే ఏదో సినిమా కోసం మాట్లాడారు.
కానీ మీరు అంటే ఎన్ని సార్లు ఎళ్ళినా గాని మ మంచిగా రిసీవ్ చేసుకుంటారయితే.
అయ్యయ్యో డెఫినెట్లీ అండి.
టైమ్ ఇస్తారు మీకు.
ఆయన ఇచ్చేది చాలా తక్కువ మందికి ఇస్తారు టైము.
అవును.
సో అందరినీ అందరికీ ఇవ్వరు టైము, అందరితోని స్పెండ్ చేయరు.
అంటే తెలుసు కదా! నాకు బాగా తెలుసు కదా!
ఆయన స్పెండ్ చేసిన ఆయన ఇచ్చిన తక్కువ టైముల్లోనే నాకు దొరికిన ఆ తక్కువ టైం వెరీ ప్రీషియస్ టైం కింద నేను
హ్మ్. అదేలే.
ఫీల్ అవుతానండి.
అదే అందుకనే చెప్పారు కదా! నాకు వేరే ఏ పని అంటే లాభ నష్టాలేవి బేరీజు చేసుకోకుండా నేను నాకు బండి ఎక్కడికెళ్తుందంటే ఆయన దగ్గరికెళ్తదని.
అంతే అండి.
సో, ఆహ్, అదే అనుబంధం ఇక చాలిక.
ఇంకెక్కడికైనా అది ఉంటదండి, ఆ లాభ నష్టాలు ఉంటాయి.
అవును. ఎందుకు ఎందుకు ఇక్కడ ఎందుకెళ్తున్నావు ఏంటి అలా అనేది లెక్కలే ఉంటాయి.
ఆ, ఉంటది, ఉండ- ఉండకపోతే ఆ సినిమా ఇండస్ట్రీలో లెక్కలు ఉంటేనే అవుతుందండి పని.
ఇక్కడ లెక్కలేమి ఉండవు. అవుతది. అదే. సో, అయితే నేర్చేసుకున్నారు. సినిమా ఫీల్డ్‌లో ఎలా ఉండాలి?
లేదు లేదు సార్, ఇంకా ఏం నేర్చుకోలేదు సార్, ఇంకా ఏం నేర్చుకోలేదు, ఇంకా మొదలైంది.
ఆ! ఓ ఓకే. అది మొత్తం అంటే ఎన్ని సంవత్సరాలయింది అసలు ఫీల్డ్‌లోకొచ్చి?
పుష్కరం అయిపోయిందండి. టూ థౌజండ్ ట్వెల్వ్లో వచ్చానండి, మరి ఇప్పుడు అయిపోయింది, పుష్కరం అయింది, పుష్కరంగా తెగింది బండి.
రెండేళ్ళు. హ్మ్. అయిపోయింది ఇక. హ్మ్. అదే. అదే.
<laughs> యా, స్టోరీ రైటర్ ఇదే ఫస్ట్ ఫిల్మ్ అండి.
ఆ! మొదటిది. అంటే యాక్చువల్‌గా చెప్పాలంటే మీరు ఇదే ఫస్ట్ ఫిల్మ్. అంతకుముందు స్టోరీ డిపార్ట్మెంట్లో చేశారు, direction డిపార్ట్మెంట్లో చేశారు.
యా అండి, I worked as an A D, yeah direction డిపార్ట్మెంట్లో చేశానండి.
ఓకే. అంటే కృష్ణవంశీ గారు కాకుండా స్టోరీ డిపార్ట్మెంట్లో వేరే వేరే డైరెక్టర్ దగ్గర ఎవరి దగ్గర?
ఆ, చేశానండి. వే వేణు శ్రీరామ్ గారి దగ్గర వర్క్ చేశానండి.
ఏ ఏ మూవీకి?
ఆ, రవితేజ గారిది ఒక సినిమా, అది మెటీరియలైజ్ అవ్వలేదు, దిల్ రాజు గారి బ్యానర్లో.
ఓకే. అవునవును. హ్మ్.
అది మంచి జర్నీ అండి.
ఓకే.
సో ఇప్పటికీ వేణు శ్రీరామ్ గారు మంచి సపోర్ట్ చేస్తుంటారు. అంటే అది ఇంకా ఇంకా, ఇంకా చాలా చిన్నోడిని, అంటే నేను నాకు ఇంకా ఇరవై కూడా అప్పటికి రాలేదండి. వచ్చేసాను హైదరాబాద్, బీటెక్ డిస్కంటిన్యూ చేసి.
అవునా?
ఆ, నాకు నేను నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఇరవై కూడా నాకు లేదు.
అంటే ఇంట్లో వాళ్ళు ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా వచ్చారా ఏంటి?
ఎవరైనా అడిగితే లేదు లేదు ఇంట్లో వాళ్ళు పంపించి పంపించారు. ఇంట్లో వాళ్ళకి ముందు నుంచి
డిస్కంటిన్యూ చేస్తే ఎవరు ఒప్పుకోరే పేరెంట్స్.
అంటే మనది కొంచెం ఏమంటారు, కాలేజ్ నుంచి పంపించిన కేటగిరీలో ఉండే ఒక కేటగిరీ డిటైన్ చేసేసారండి.
అవునా? డీబార్ చేసేసారా ఏంది? డీటైన్ చేశారు.
సాధారణంగా డిటైన్ ఏంటంటే డబ్బులు ఇచ్చి క్లోజ్ చేసుకొని మళ్ళీ కంటిన్యూ చేయాలి.
అంటే అంత బాగా చదివేవాళ్ళు అనమాట అయితే.
నేను ఇంజనీరింగ్లో ఇంగ్లీష్ తప్ప ఎందులోనే పాస్ అవ్వలేదు సార్ నేను. అంటే ఎన్ని ఉంటాయి నాకు తెలియదు. First year example, engineering first ఇయర్లో సబ్జెక్టులు బోల్డ్ ఉంటాయి, ల్యాబ్లు కూడా, ల్యాబ్లు బేసిక్గా ఏ కాలేజీలో అయినా శ్రీకాకుళంలోనేనండి.
ఆ! ఏ ఏ అసలు ఏది? అదే అదే. అంటే మీరు ఏ ఏ గ్రూప్ తీసుకున్నారు?
మెకానికల్ సౌండింగ్ బాగుంటది కదా అని చెప్పి తీసేసుకున్నా.
హ్మ్. బ్రాంచ్. Mechanical branch.
ఆ, ఇంగ్లీష్ తప్ప ఏది పాస్ అవ్వలేదు.
హ్మ్.
అంటే అలాంటి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉంది.
అదంటే లాంగ్వేజి.
ఆ.
అంతేగాని మెకానికల్‌కి సంబంధించినటువంటి కోర్ సబ్జెక్ట్‌లు ఏది పాస్ అవ్వలా.
ఏం పాస్ అవ్వలేదు కదా సార్, ఈ రోజు కాలేజ్కి వెళ్ళలేదు.
ఆ!
సో అదే ఇది ఎందుకు అడ్రస్ చేశానంటే నైన్టీన్ ఇయర్స్ అప్పుడే వచ్చేసానండి.
<chuckles> ఆ!
ఎవరైనా నా ఏజ్ ఈ ట్వంటీ బిలో ట్వంటీ అని చెప్తే ఎవరు ఎంకరేజ్ చేయరు, ఎవరు అసిస్టెంట్ డైరెక్టర్గా పెట్టుకోరని twenty five years twenty six years అని అబద్ధాలు చెప్పేసేవాడిని. ఆ, అంటే
పంతొమ్మిది ఏళ్ల వయసులో అట్లా చెప్పేవాడు. ఆ! మరీ చిన్న పిల్లోడంటే రానివ్వరని చెప్పేసి చదువు ఫస్ట్ ఏం చదువుకున్నారు అంటారు.
ఆ, ఇంటికి పంపి నువ్వు ఇనిషియల్గా వెళ్ళిన
ఏం చెప్పేవాళ్ళు?
ఆ, హే, నేను ఎప్పుడు ఉన్నదే చెప్తానండి, డిస్కంటిన్యూ చేసుకొని వచ్చానండి అని అని చెప్పి వచ్చా.
ఆ! హ్మ్.
అంటే బట్ ఉంటది కదా చిన్నోడు నువ్వు. ఇనిషియల్గా చాలా మంది నన్ను అంటే కో డైరెక్టర్లుగా, అసోసియేట్ డైరెక్టర్లుగా
అప్పటికింకా సరిగా గడ్డాలు, మీసాలు కూడా వచ్చి ఉండవు కదా!
అదే చెప్తున్నాను కదా సార్, నన్ను వెనక్కి వెళ్ళిపోమని చెప్పి అన్నారు, నువ్వు ఉండొద్దని.
ఆ! కాతే సినిమా పిచ్చితోటి వచ్చారనమాట. సినిమా మీద పిచ్చి బాగా.
నా అదే అదే సార్, ఆ, నా- అంతే సార్, అంతే సార్.
హ్మ్. ఓకే.
సో అట్లా
హ్మ్. అట్లా మొదట అంటే కృష్ణవంశీ గారి ద దగ్గర ఏ సంవత్సరంలో జాయిన్ అయ్యారు?
టూ థౌజండ్ సెవెంటీన్ అనుకుంటాను sir, two thousand sixteen seventeen.
ఆయన దగ్గరికొచ్చింది. అంటే నక్షత్రంకే వచ్చారా?
నక్షత్రం మా నక్షత్రంకి వచ్చాను సార్, నక్షత్రంకి వచ్చాను.
హ్మ్. ఓకే. హుహు.
నక్షత్రంకి ముందు ఆ, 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 శిఖరం అనే ఒక సీరియల్కి అసిస్టెంట్ డైరెక్టర్గా ఫస్ట్ వర్క్ చేశానండి.
అంతకుముందు రకరకాల ప్రయత్నాలన్నీ చేశారు. శిఖరంకి.
ఆ శిఖరం అనే సీరియల్కి, ఆ సీరియల్కి ఏడీగా ఫస్ట్ అప్పుడే ఆ, మన the great dialogue writer మన సాయి మాధవ్ బుర్రా.
సీరియల్‌కి. ఆ!
సో ఆ, నేను నేను శిఖరం అనే సీరియల్కి ఏడీగా
సాయి మాధవ్ గారా?
పని చేసినప్పుడు
ఒక థర్టీ థర్టీ ఎపిసోడ్స్ వర్క్ చేస్తున్నప్పుడు దానికి డైలాగ్ రైటర్గా సాయి మాధవ్ బొర్రా గారు ఫస్ట్ ఆయన, అంటే ఇంకా సాయి మాధవ్ బొర్రా గారు ఇంకా తెలీదు ఇంకా ఎవరికి.
సాయి మాధవ బొర్రా గారు. అదేలే. ఆ!
సో ఆ టైంలో సో నేను ఆయన ఆయన రాస్తుండడం నేను తీసుకుని వెళ్ళి వేడి వేడిగా, అది అంటే సీరియల్ వర్క్స్ ఎలా జరుగుతాయో మీకు తెలుసు కదా, డైరెక్టర్కి ఇవ్వడం వేడి వేడిగా ఈయన టక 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 రాసి.
డైరెక్టర్‌కి ఇవ్వడం ఇదంతా. ఆ!
సో అప్పుడు అనేవారు, నేను ఒక సినిమా చేస్తున్నాను, ఏది అది మన సాయి మాధవ్ గారు, అంటే నేను ఇప్పుడు ఒక సినిమా వస్తుంది రానా గారితో, కృష్ణమందే జగద్గురు ఫస్ట్ ఫిలిం, ఆ సినిమా తర్వాత బాగుంటుంది నాకు అని ఆయన సాయి మాధవ్ బుర్రా గారు అన్నారు.
సాయి మాధవ్ గారు. హ్మ్. హ్మ్. కృష్ణం జగద్గురు. హ్మ్. అవును. హ్మ్. ఓకే. సో, అంటే ఆయన ఫస్ట్ ఫిల్మ్ చేసినప్పుడు మీరు ఆయన దగ్గర ఉండారనమాట.
సో అంటే ఆయన దగ్గర నేను లేనండి, ఆయన ఆయన డైలాగ్ రైటర్, ఆ సీరియల్కి శిఖరం అనే సీరియల్కి ఆయన డైలాగ్ రైటర్, మనం పేపర్లు పిన్నులు కొట్టడం అనేది
అదే అంటే ఆ టైంలో అంత ముందు వరకు ట్రావెల్ అవుతా ఉండారు. అదే. మీ మీ కళ్ళ ముందే సాయి మాధవ్ బుర్రా గారు కృష్ణవందే జగద్గురుంతో సినిమా రైటర్ అయ్యారు.
కళ్ళ ముందు ఒక సినిమా వస్తుంది చాలా బాగుంటది అని చెప్పేసి ఆయన అన్నారు.
ఆ! అదే. హ్మ్. అవును.
సినిమా రిలీజ్ అయింది, మీకు తెలుసు డైలాగ్స్కి అప్పుడు ఎంత ఎంత అప్లాజ్ వచ్చిందో, ఒక్కసారిగా అంటే ఎవరి రైటర్ అని షేక్ అయ్యారండి.
అంత అవును. అవును. ఎవరి ఎవరి రైటరో. అవును.
ఆ రకంగా ఆయన ప్రూవ్ చేసుకున్నారు.
హ్మ్. అదే. అంటే మీకు బాగా అప్పుడు మీరు దగ్గరగా చూసారు కాబట్టి, మీ చేతికి వేడి వేడిగా అయన్నీ కాగితాలన్నీ ఇచ్చేవాళ్ళు కాబట్టి, ఏమనుకునేవాడు సాయి మాధవ్ గారిని చూసి మీరు అని అనుకునేవాళ్ళా?
యా యా యా
ఏ పెద్ద రైటర్ అవుతారు ఈయన?
డెఫినెట్లీ అనుకున్నానండి.
హ్మ్.
ఆ టైంలోనే మహేష్ బాబు గారి సినిమా నేను చేస్తున్నాను అన్నారు. అంటే లిటరల్లీ అప్పుడే, అంటే ఆయన ఆయన ఆ జోష్లోనే ఉన్నారు ఆయన.
హ్మ్.
నేను వెళ్ళ వెళ్ళడమే ఆ సినిమా జరుగుతుంది, ఈ సీరియల్ కూడా పర్ ఇంకేం లేదు సార్. అంటే ఏమంటారు, అదే ఎలా అయిందంటే అదే సాయి మాధవ్ బుర్రా గారికి మన కథ డైలాగ్స్ కోసం ఒక ఒకానొక సందర్భంలో నేను చందు గారు వెళ్ళి సాయి మాధవ్ బుర్రా గారికి కథ చెప్పడం, నేను చెప్పడం కూడా ఎక్స్పీరియన్స్ అయింది లాస్ట్ అంటే ఫర్ thandel అంటే.
ఆహా!
బట్ కొన్ని ఆయనకున్న బిజీయో what ever it is కుదరలేదు. So Dialogues Chandu గారే రాశారు.
okay. ఓకే.
సో అంటే చెప్పాను, ఆ
యాక్చువల్‌గా తండేలకి సాయి మాధవ్ గారు రాయాల్సుంది యాక్చువల్‌గా.
అంటే మనం అప్రోచ్ అవుతాం అంటే రకరకాలుగా ట్రై చేస్తుంటాం కదా సార్.
అప్రోచ్ అప్రోచ్ అయ్యారు. హ్మ్.
సో ఆ రకంగా అక్కడ వేడివేడిగా పేపర్లు నేనేం తీసుకెళ్ళలేదు సార్, అది ఆలోచించలేదు లేదు సార్, నాకేం సంబంధం లేదు.
అంటే మీరే మీ మీరే తీసుకెళ్లారయితే. ఆ! ఎందుకంటే మీకు ఆల్రెడీ పరిచయం కదా! మంచి పరిచయం కదా! ఆ! <chuckles> అట్లా కాదు.
అయితే తర్వాత నేను నేనేనండి ఆ శిఖరం అసిస్టెంట్ డైరెక్టర్ అని చెప్పడానికి కూడా ఆయనకి నన్ను గుర్తు కూడా పట్టుండరు. నేను కూడా ఆయన అది అడ్రస్ చేయలేదు, తర్వాత అడ్రస్ చేయలేదండి.
మళ్ళీ తర్వాత అసలు ఇప్పుడు త తండేలప్పుడు కూడా మీరసలు మనం
నేను మళ్ళీ అది నేను నేననే విషయం కూడా ఆయనకి అడ్రస్ చేయలేదు, చేయడానికి చేయడం కుదరలే,
ఆ! ఓకే. చందు గారిని తీసుకెళ్ళినప్పుడు గూడా చేయలేదు.
కుదరలేదు, చేయలేదు సార్, చేయలేదు అది.
ఓకే. ఆ!
సో అదే వేడివేడిగా పేపర్లు తీసుకొని వెళ్ళి డైరెక్టర్ ఇచ్చినప్పటి నుంచి ఒక కథ తీసుకొని వెళ్ళినంత వరకు జర్నీ జరిగింది.
<chuckles> ఆ! సో, ఇప్పుడు ఇప్పుడు తెలుస్తదనుకుంటా ఆయనకి. అహా! ఇప్పుడు మనం మనం చూస్తే ఆయన తెలుస్తదనమాట.
తెలిస్తే తెలియచ్చు.
ఆ! సో, మన శిఖరం కుర్రాడే అన్నమాట. శిఖరం కార్తీకే ఈ కార్తీకు.
యా అది టూ థౌజండ్ ట్వెల్వ్లోని ఇది.
అదే అదే.
యా అండి,
పుష్కరం అయిపోయింది కాబట్టి, సో, మళ్ళీ ఒకసారి ఆయన రీకలెక్ట్ చేసుకుంటే గుర్తుకొచ్చేస్తారిక. హ్మ్. అంటే నేను అనుకోవడం ఆల్రెడీ మీరు హ్మ్. ఈ ఈవెంట్ల ద్వారా ముందుకొచ్చారు కాబట్టి, ఇప్పటికే కెమెరా ముందుకొచ్చారు కాబట్టి గమ గుర్తుపట్టే ఉంటారేమో నేను అనుకోవటం.
ఆ! లేదు సార్.
హ్మ్. కాతే మీరెప్పుడు ఆయనతో విడిగా ఫోన్‌లో కూడా మాట్లాడలేదా?
గుర్తుపట్టుండ. ఆ! వీడియో సార్ ఏడిను సార్ నేను.
ఆ! ఇప్పుడు ఇప్పుడైనా ఫోన్‌లో ఎప్పుడు కూడా ఫోన్‌లో మాట్లాడలేదా?
ఆ! ఆ! లేదు సార్. లేదు లేదు. ఎప్పుడు ఫోన్‌లో కూడా.
హ్మ్. సో, రాబోయే రోజుల్లో మీ కథకి ఆయనగా మరి ఖచ్చితంగా రాసే అవకాశం వస్తదేమో మరి రాబోయే
అయ్యో! అది చాలా హండ్రెడ్ పర్సెంట్ రావాలనే కోరుకుంటున్నానండి. ఆ- ఆయన మాటలు పడాలనే కోరుకుంటున్నాను.
అదే. హ్మ్.